మన సిఎల్పి లీడర్ భట్టి గారు, రామనాథం గారు, డాక్టర్ గారు, పువ్వాడ దుర్గా ప్రసాద్ గారు, అలాగే మండల్ లీడర్సు, మహిళా కాంగ్రెస్ వాళ్ళు, ఇక్కడ ఉన్న ఎన్నికలకి సిద్ధమైన సైనికులారా, మీ అందరికీ నా సెల్యూట్. ఎవడ్రా పోటీకి వచ్చేది మనతో? ఏ జన్మ ఎత్తితే ఎదుర్కొంటారు ఇంతమంది సైనికులకు వాళ్ళు? పూర్తిగా అర్థం కావాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఈ జిల్లాకి ఈ ఎన్నికలకి ఇన్ఛార్జ్ అంట. దళిత ముఖ్యమంత్రిని చేయలేదే, కానీ రాహుల్ గాంధీ గారు నిర్ణయించుకొని స్థానికంగా ఆయన అక్కడ ఇన్ఛార్జ్ అయితే ఇక్కడ ఒక దళిత నాయకులు సంభాని చంద్రశేఖర్ గారు సరిపోతారు ఆయనకి అని చెప్పి ఆయన ఏర్పాటు చేయటం జరిగింది. శాసనసభ్యులు ఇప్పుడే భట్టి గారు చెప్పినట్టు కఠినమైన ప్రశ్నలు అడిగేటప్పటికీ ముఖ్యమంత్రి గారు డిసైడ్ చేశారు, అసలు ప్రతిపక్షమే తీసేస్తే ఈయన అడిగే అదరగొట్టి బెదరగొట్టి సవాళ్ళకి జవాబు చెప్పకుండా దాక్కోవాలని చెప్పి ఆయన ప్రతిపక్షాన్ని కొనుక్కోవటం పెట్టాడు. పొరపాటునైనా పత్తి రైతులకి ఎప్పుడు కూడా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేదు, కానీ ఎమ్మెల్యే కొనుగోలు కేంద్రాలు బోల్డ్ అన్ని పెట్టుకున్నారు. సరదాగా ఊరు నుంచి ప్రయాణం చేసి వస్తూ ఉంటే బుధవారం బజారు, ఆదివారం బజారు రోడ్డు పక్కన పెట్టుకొని ఆకులు, అలమలు, మందులు, గొర్రెలు, మేకలు అమ్ముకుంటాం మనం. ఆ విధంగా ముఖ్యమంత్రి గారు సరదాగా ఈ ఎమ్మెల్యేని గొర్రెలు మేకల్లా కొనుక్కుంటున్నారు. ఎందుక మనము మన రాజ్యాంగం ఇచ్చిన పెద్ద నాయకులు వాళ్ళందరూ ఎందుక మనకి హక్కు కేటాయించారు? రాష్ట్ర బాధ్యత ఏమిటి, కేంద్ర బాధ్యత ఏమిటి అని చెప్పి గ్రహించలేని ఈ ఇసుక తక్కడి పేడ తక్కడి రాష్ట్ర ముఖ్యమంత్రి, కేంద్ర ప్రధానమంత్రి అదే అనేవారు చూడు, కనకపు సింహాసనమున శునకను కూర్చుండబెట్టి శుభలగ్నమునన్ దొనరగు బట్టము గట్టిన ఎనకటి గుణమేలు మాను కదరా సుమతి అన్నారు. అంటే కనకం అంటే బంగారు సింహాసనం. ఒక మంచి బంగారు సింహాసనాన్ని అలంకరించి దాన్ని ఒక కుక్కను కూర్చుండబెట్టి మంచి ముహూర్తం చూసుకొని ఆయనకి పెత్తనం ఇస్తే కుక్కలు ఒక వంకర అంటారుగా, వెనకటి గుణమేలు మాను, మారదు గుణము.
అయినా మనము రాజ్యాంగం ఇచ్చిన హక్కుతో కేంద్రం ఎన్నికలకి మనం పాల్గొంటున్నాం. ఇది ఎంపీ ఎలక్షన్. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ 133 సంవత్సరాలుగా ఉన్న అనుభవాన్ని ఉపయోగించి ఒక సమాజ నిర్మాణం ఏర్పాటు చేసి మనము ట్రైబల్స్ అందరినీ షెడ్యూల్ లిస్ట్లోకి తీసుకొచ్చి బ్యాంకులు నేషనలైజ్ చేసి రైతుకు రుణమాఫీలు చేసి ఈ తలదాచుకుండేదానికి కోట్లాది మందికి ఇందిరా ఆవాస్ యోజనలో ఇల్లు గృహాలు మనం పెట్టించి ఆకలి పొట్టకి కులము లేదు, సావుకు మతము లేదు అనేది గ్రహించి సమాజంలో అన్ని వర్గాలకి న్యాయం చేయాలని, పిల్లలకి చదువు కూలికెళ్లకుండా స్కూలుకెళ్ళాలని, ఆడవాళ్ళ జాతకాలే చిరునవ్వుతో స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు సంతకం పెట్టి ఇవ గ్రామ స్థాయిలో 50% మన దేశంలో మహిళలందరూ కూడా ఎంపీపీలు, జెడ్పీటీలు, సర్పంచులు అని అధికారం పొంది పార్లమెంటు సభల్లో కూడా వాళ్ళని తీసుకురావాలని చెప్పి 33% ఏర్పాటు చేయడానికి మన చట్టాలు అమలు చేయడానికి ప్రయత్నించి ముస్లిం సోదరులందరూ కూడా ఈ దేశంలో వాళ్ళు సారే జహాं సే అచ్చా హిందుస్థాన్ హమారా అని రాసిన ఆ కవికి ఇవాళ మారుమూల ప్రాంతంలో ప్రతి స్కూల్లో కూడా జనగణమన అని మూడు రంగుల జెండాని మనం ఎగరేసుకుంటూ గర్వంగా మేము భారతీయులు అని చెప్పుకున్న ఈ దేశానికి వీళ్ళని కాంగ్రెస్ పార్టీని కాదని ఒక దేశ ప్రధానమంత్రి అసభ్యంగా ప్రవర్తిస్తూ గొప్పలు చెప్పుకొని, నాకు తెలుసు పార్లమెంటులో ఎన్నోసార్లు నిలేశాను ఈయన్ని, ఈయన హిందూ అంట, బీజేపీ సర్టిఫికెట్ వేస్తే మనం హిందువులమంట, మన పుట్టుపూర్వతాలు ఏమన్నా కానీ బీజేపీ గుర్తిస్తేనే వాళ్ళు చెప్పిన మతానికి మనం చెందిన వాళ్ళం అవుతాం, లేకపోతే లేదు. ఆవు ముఖ్యమంట, గోమాతను మనం కూడా గౌరవిస్తాం, పాలిస్తుంది. నేను ఇవాళ వరకు ఆవు పేడతో పిడకలు చేసి సాయంత్రం పూట పొగకేస్తాను దోమలను చంపడానికి. ఆ గుడ్ నైట్తో నేను చచ్చేటట్టున్నాను, అందుకని నేను ఇది ఉపయోగించుకుంటూ ఉంటాను. కానీ మనిషి ప్రాణం కంటే ఆవు ముఖ్యమా? సరదాగా పెళ్లి కొడుకు అయ్యి ఒక దళితుడు నేను కూడా గుర్రం మీద సవారీ చేస్తాను, సినిమాలో చూశాను అని తమ్ముడు సరదా పడితే బీజేపీ వాళ్ళు వాడిని పట్టుకొని చితకబాది సావు బాదే వరకు వాళ్ళు వదలలేదు. ఎందుకా మనం స్వాతంత్రం సంపాదించింది? ఎందుకా మనము ఇన్ని కష్టాలు ఎదురయ్యి స్వాతంత్ర సమరయోధులు మనకిచ్చిన ఈ బాధ్యతని ఎందుకా మనము ఏర్పాటు చేసుకుంది?
అన్నదమ్ములారా, అక్క చెల్లెళ్ళారా, సైనికులు మన సేన మనల్ని అక్కడ కాపాడుతూ ఉంది కాబట్టి 5 సంవత్సరాలకు ఒకసారి ఇలా కూర్చొని విశాలంగా మనము ఓటేసుకునే దానికి మాట్లాడుకోగలుగుతున్నాం, చర్చించుకోగలుగుతున్నాం. భవిష్యత్తులో ఈ హక్కు కూడా పోతుంది మోదీ గెలిస్తే. రాజ్యాంగాన్ని ఉల్లంఘించే విధానంగా ప్రవర్తిస్తూ రాష్ట్రం దేశం ఏలుతూ ఉన్న బీజేపీ పార్టీ, సంబాని గారు చెప్పినట్టు ఇక్కడ ఈ బేనామీ బీజేపీ పార్టీ ఆపరేషన్ ఆకర్ష. ఏంటి ఆకర్షం? నీ గుర్తు మీద గెలవలేని వాళ్ళని నువ్వు వేరే పార్టీల నుంచి కొనుక్కొని రాజ్యాంగాన్ని ఉల్లంఘించే విధానంగా ప్రవర్తించి అది ఆపరేషన్ ఆకర్ష. రాజ్యాంగాన్ని గౌరవించలేని దేశ ప్రధానమంత్రి వాళ్ళ పార్టీ ఏర్పాటు చేసిన ఆపరేషన్ లోటస్ మీరు గమనించాలి. ఎందుకు వీళ్ళకి అధికారం ప్రజలు కేటాయించారు? పిచ్చి వాళ్ళం కాకపోతే 15 లక్షలు ఆయన అకౌంట్లో వేస్తానన్నారు, ఎయ్యరు, ఎయ్యలేరు. అనుభవం లేని వాళ్ళకి అధికారం కేటాయిస్తే పిచ్చోడి చేతిలో రాయిచ్చిన పరిస్థితులు మనం అనుభవిస్తున్నాం. ఈయన ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, ఉన్న ఉద్యోగాలు ఊడిపోతున్నాయి. ప్రధానమంత్రి చౌకీదార్ అంట, చౌకీదార్ ఆయన, ఆయన క్యాబినెట్ అందరూ చౌకీదార్. చౌకీదారులు ఉండంగా దేశాన్ని దోసుకొని నీరవ్ మోదీ, చోక్సీ, మెహుల్ చోక్సీ అందరూ వెళ్ళిపోయి విదేశాల్లో కూర్చుంటే అక్కడ ఒక విలేకరు ఈ నీరవ్ మోదీని పట్టాడు. ప్రధానమంత్రి జవాబు ఇక్కడ, నేను చౌకీదార్ అంటాడు. పాపం చౌకీదారులు వాళ్ళ ఉద్యోగం వాళ్ళు ఎక్కడో కష్టపడి చేసుకుంటున్నారు, వాళ్ళు ఉద్యోగం కూడా వాళ్ళు తీసేసుకుంటారా? రాష్ట్రంలో దేశంలో ప్రగతి అనేది జరగటం లేదు, కొంతమందికే జరుగుతుంది. బంగారు తెలంగాణని కవ్వించారు మనల్ని, పిచ్చి వాళ్ళని నమ్మాము. కేవలం ఒక్క కుటుంబానికే బంగారు తెలంగాణ. మన ఇంటిలో బంగారు, ఒంటి మీద బంగారు అన్నీ తాకట్టు పెట్టాల్సి వచ్చింది. ఏమమ్మా ఆడవాళ్ళు పొద్దున పొయ్యి కాడ చచ్చి పిల్లలు బట్టలు ఉతికి మగవాళ్ళని కాపాడుకొని వాళ్ళకి వంట చేసి అత్తగారు పోరు పని, సాయంత్రం సరదాగా టీవీ చూసుకుందామని పెట్టుకుంటే పోనీ ఆ టీవీలో ఆమె ఏడుస్తూ ఉంటే మనం కూడా ఏడుస్తా, ఆ కథ ఎంత బంగారం ఉంది. ఆ టీవీ కూడా ఇప్పుడు రేట్లు మార్చేశారు, ఇప్పుడు దానికి డబ్బులు కట్టుకోవాలంట. నెలకు 300 అంటే మన ఆదాయం పెరిగిందా? మనకి జీతాలు ఇచ్చారా? మన జీతాల తర్వాత మాట. ఈ జిల్లాలో మధ్యాహ్న భోజన పథకానికి వండిన ఆడవాళ్ళకి 5 నెలలకు ఒక్కసారి 1000 రూపాయలు ఇచ్చే దాంట్లో కూడా వాటా.
ఇది ఈయన తెచ్చిన బంగారు తెలంగాణ. మంత్రివర్యులు భూములుంటే రోడ్డు మారిపోతుంది, రైతుల భూముల పైన మేము దాడి చేస్తాము, ఇంకొకరికి ఏదన్నా మోజుగా ఉంటే అది కొనుక్కుంటారు, విచ్చలవిడిగా డబ్బులు విసిరేస్తారు. ఏమి రైతులకి రుణమాఫీలు నువ్వు ఇవ్వలేదు. ఈ జిల్లాలో 26,000 మంది రైతులకి, 22,000 రైతులకి ఇంతవరకు రుణమాఫీ వర్తించలేదు. కాంగ్రెస్ పార్టీ చేసి చూపెట్టింది, భవిష్యత్తులో కూడా చేసి చూపెడతాం. ఎందుకంటే అనుభవం ఉన్నవాళ్ళమే. ఈయన 2 బెడ్రూమ్లు అన్నారు, మనం ఎంత ధనవంతులు అవుతామని అనుకున్నాం కదా. ఈయన 2 బెడ్రూమ్లు, ఆయన 15 లక్షలు మన అకౌంట్లో, ఇంటికి ఒక ఉద్యోగం, కేజీ టు పీజీ. ఛీ, పిచ్చి కలలు కనిచ్చి ఉన్న కేజీ టు పీజీ వీళ్ళ సోనియా గాంధీ గారు పట్టుపట్టి పిల్లలకి ఉచిత విద్య, విద్య హక్కుగా మార్చి పౌరులందరినీ తయారు చేయాలన్నారు. ఆనాడు స్వర్గీయ రాజీవ్ గాంధీ ఊహించిన కల దేశ భవిష్యత్తులో భాగస్వాములుగా యువతరం ఉండాలని చెప్పి 18 ఏళ్ల వయసు వాళ్ళకి ఓటు కేటాయించారు. స్వాతంత్ర సమరయోధులు మనం సంపాదించిన రోజు ఆడవాళ్ళందరికీ కూడా ఓటు హక్కు కేటాయించారు. అది రాజకీయం అంటే, అది దేశ ప్రగతి అంటే. పేదవాడికి కూడా కాపాడుకోవాలని, అన్ని విధాలుగా మనం అమలు చేయాలని, సమాజంలో ప్రతి వర్గం బాగుపడాలని, యువతరానికి ఒక అవకాశం ఇవ్వాలని, ఒక భవిష్యత్తు అనేది సర్దిద్దుకోవాలని మనం ఓటు ఉపయోగించుకోపోతున్నాము. ఈ అమూల్యమైన ఓటు 5 సంవత్సరాలు ఒక్కసారి వచ్చే అవకాశం. మీరందరూ నేనెంతో ధైర్యవంతురాలు అంటారు, బహుశా మీరందరూ వెళ్ళి నాయకులు గల్లాలు పట్టుకోలేరు కదా. కానీ జరిగిన అన్యాయాలకి గల్లా పట్టుకునే విధానం ఈ హస్తం గుర్తులో ఉంది. ఎంత గొప్ప గుర్తు మనకి. పిల్లలకి చిన్నారులకి అన్నం పెట్టుకునే హస్తం, ఇంటిలో ముసలి వాళ్ళకి సహాయం పలికే హస్తం, క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న స్నేహితుడికి నేస్తం, కారు బండి గాలి తీచేది హస్తం.
ఇవాళ రోజు ఈ హస్తాన్ని ఉపయోగించుకొని మనం మన అమూల్యమైన ఓటు, కేవలం ఓటు కాదు, ఆ క్షణంలో మీరు బటన్ నొక్కేటప్పుడు మన జీవితంలో భగవంతుడిచ్చిన ఆయుస్సు 5 సంవత్సరాలు ఒకరు అరిచేతిలో పెట్టబోతున్నారు. మరి నాకు ఎదురుగా నిల్చున్న అభ్యర్థి గారు పాపం ఆయన ఎక్కడున్నాడో ఆయనకే తెలియట్లేదు. రేపు ఆయన తర్వాత మాట, ముఖ్యమంత్రి గారే బీజేపీలో జంపింగ్ అని తెర తెరిచేసి ఆయన అసలు రూపం నిరూపించుకుంటారు. అయినా నాకు తెలియక అడుగుతాను, మొన్న అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి, సరే దాని పరిణామాలు ఏంటో తర్వాత. ఇది పార్లమెంట్ ఎన్నికలు, దీంట్లో ఈయన వచ్చి పానకంలో పుడకలాగా నాకు ఓటేస్తే నేను పిఎం అవుతానని ఈయన కోసమా మనము? ఏందయ్యా ఎన్నికలు జరుగుతూ ఉండేది రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అవ్వడానిక? ఇప్పుడు ముఖ్యమంత్రిగా చాలా ఉద్ధరించారు, ఇంకా ప్రధానమంత్రి అంటే ఒకటి మంచి పని చేశాడులే మోదీ, పగటి కళలకి జిఎస్టీ అమలు చేయలేదు కాబట్టి ఎవడైనా కూర్చొని ఎంత పిచ్చి కళలైనా కలొచ్చు. కానీ మనలాంటి సామాన్యునికి మన కాలేమైపోతుంది? మన బతుకులు అంటే మన పిల్లలు భవిష్యత్తు బాగుండాలని ఒక పూట తిండి మానేసన్నా మనము డబ్బులు పోగు చేసి పిల్లల్ని చదివించుకున్నామని, నాలాంటి ఆడవాళ్ళు మీలాంటి మగవాళ్ళకు తెలియకుండా మేము 5-10 రూపాయలు పిండి డబ్బాల్లో దాచిపెట్టుకున్నాము. ఏమైపోయినాయి ఆ డబ్బులు? డీమానిటైజింగ్ అంట. అంటే దేశమంతా దొంగలమే మనము. మన డబ్బు మనం ఉపయోగించుకోవడానికి వీల్లేదు, ప్రధానమంత్రి గారు నిర్ణయించినప్పుడు మనం వాడుకోవచ్చంట. 2 సంవత్సరాలు అయిపోయింది, డ్వాక్రా గ్రూపులు సగం చచ్చిపోయాయి, బిజినెస్ అంతా పోయింది. 28% బిజినెస్ మీద జిఎస్టీ అమలు చేసిన ఈ జిల్లాలో గ్రానైట్ పరిశ్రమకి 28% వేస్తే మూతపడే అవసరం వచ్చినప్పుడు ఎల్లి ఢిల్లీలో వీళ్ళందరినీ కూడా తీసుకెళ్లి గల్లాలు పట్టుకొని 18% వాపస్ తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది అని చెప్పి మీకు తెలవపరుస్తున్నాను. స్పాంజ్ ఐరన్ ప్లాంట్ మీకు తెలుసు, పాల్వంచలో కంపెనీ మూత వేసి బుట్ట దాఖలు చేయడానికి ట్రై చేశారు బీజేపీ గవర్నమెంట్. జరగడానికి వీల్లేదని కార్మిక సంఘం అంతా కూడా నన్ను ప్రోత్సహిస్తే సాధించి దాన్ని మనం ప్రాఫిట్లోకి తీసుకొచ్చి కంపెనీని కాపాడుకొని నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్తో మర్జర్ చేపించి మనం తీసుకెళ్ళగలిగాం. కరెంట్ ఇచ్చాను, కరెంట్ ఇచ్చానని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఓయ్, ఖమ్మం జిల్లాలో కేటీపీఎస్లో 4, 5, 6 స్టేజ్కి Renuka Chodary ప్రోత్సహించి కేంద్రం నుంచి నిధులు తెచ్చి కరెంట్ అక్కడ మేమిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ. ఓ మర్చిపోతాను, ఈసారి ఎన్నికల్లో మిషన్ దగ్గరికి వెళ్ళి మీరు బటన్ నొక్కే ముందు హస్తం గుర్తే కాదు, నా ఫోటో కూడా ఉంటుంది. కాబట్టి ఎందుకంటే వీళ్ళ సంగతి అందరికీ తెలుసు, మన ఓటుని ఏ విధంగా దోసుకోవాలని ట్రై చేస్తారు. ఇక్కడ రైతులు కొంతమంది ఉన్నారు, వీళ్ళు ఎంత పొరపాటు చేశారు. వీళ్ళు అన్నారు, ఏం దొరా బంగారు తెలంగాణ అన్నావు, మా మిర్చికి గిట్టుబాటు ధర రావటం లేదన్నారు. ఏమ్రా అదిగో వేడి చేసిన రైతు, అదిగో వీళ్ళపైన దాడి చేసి ఇవాటి వరకు కేసులు వర్తిస్తున్నాయి. ఇవాళ మనమంతా అల్లరి చేసేటప్పటికి ఏమన్నారు?